పరబ్రహ్మము అతి సూక్ష్మము, అంటే పరమాణ స్వరూపము, మామూలు కంటికి కనపడదు. అలాగే ఈ శరీరం కూడా స్థూల శరీరం, సూక్ష్మ శరీరం అని రెండుగా ఉంటాయి. జాగ్రత్తావస్థలో స్థూల శరీరం, స్వప్నావస్థలో సూక్ష్మ శరీరం ప్రవర్తిస్తుంటాయి. ఈ సూక్ష్మ శరీరం నుండి వాసనలను పూర్తిగా నాశనం చేస్తే అదే పరమాత్మ అవుతుంది. దీనిని అనుభవించవలసినదే కానీ కనపడదు. ఈ రెండింటిలోనూ పరబ్రహ్మ స్వరూపం నిక్షిప్తమై ఉంది. దూరము దగ్గర అనేవి అక్కడకు ఇక్కడకు మధ్య దూరమును సూచిస్తుంది. అప్పుడు ఇప్పుడు అనేది కాలము సూచిస్తుంది. పరబ్రహ్మకు కాలము దూరము లేవు. అంతటా ఉన్నవాడికి, అన్ని కాలంలో ఉన్నవాడికి కాలము దూరము ప్రసక్తే లేదు. విశ్వమంతటా నిండి అతి దూరంగా ఉన్న పరమాత్మ అందరి హృదయాలలో అతి దగ్గరగా ఉన్నాడు. పరమాత్మ ఒక్కడే నిత్యుడు, ఎల్లప్పుడూ ఉండేవాడు. ఆయనను విభజించడానికి వీలు లేదు. కానీ ఆత్మస్వరూపుడుగా అన్ని జీవరాశులలో ఉన్నాడు. పరమాత్మ స్వరూపం పూర్ణమే, జీవరాశులలో ఉన్న ఆత్మ పూర్ణమే. ఎందుకంటే పూర్ణములో నుండి మరొక పూర్ణం వచ్చింది, మరలా ఈ పూర్ణము ఆ పూర్ణంలో కలిసిపోతుంది. కాబట్టి అంతా పూర్ణమే, అవిభాజ్యమే. సూర్యుడు ఒక్కడే అయినా వివిధ జలములో విడివిడిగా ప్రకాశించినట్టు పరమాత్మ కూడా వివిధ శరీరములలో ఆత్మస్వరూపుడిగా గోచరిస్తాడు. కాబట్టి అవిభక్తుడుగాను విభక్తుడుగాను మనకు గోచరిస్తాడు పరమాత్మ. త్రిమూర్తుల గురించి ఒక నిజం ఏమిటంటే, సృష్టించేటప్పుడు బ్రహ్మ, పోషించేటప్పుడు విష్ణువు, లయం చేసేటప్పుడు శివుడు. కానీ మనం అజ్ఞానంతో వారిని వేరువేరుగా అనుకుంటూ ఉంటాం. ఈ ప్రకృతి త్రిగుణాత్మకము. ఈ మూడు గుణములలో ఉన్న హెచ్చు తగ్గుల వలన మనకు అంతా మాయగా కనిపిస్తుంది. దానినే తమస్సు అంటారు. ఈ మాయకు అవతల ఉండేవాడు అనగా పరమైన వాడు పరమాత్మ. పరమాత్మకు జీవాత్మకు మధ్య మూడు గుణములతో కూడిన మాయా అనే తెర అడ్డుగా ఉంది. ఈ మాయను దాటి మాయకు అవతల ఉన్న పరమాత్మను దర్శించాలి. అదే సాధకుడి లక్ష్యం. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం. జ్ఞానం తెలుసుకోవలసినవి, జ్ఞేయం అంటే తెలుసుకోదగినది. మనం ఎన్ని తెలుసుకున్నా అసలు తెలుసుకోదగినది ఏదో దాన్ని తెలుసుకోలేకపోతున్నాం. కానీ జ్ఞానమునకు అంటే తెలుసుకోవలసిన వాటి గమ్యం, జ్ఞేయమే అంటే తెలుసుకోదగినది తెలుసుకోవడమే. ఈ పరబ్రహ్మ తత్వం ఎక్కడో లేదు, అందరి హృదయములలో అధిష్టానంగా ఉన్నాడు. కానీ మనమే తెలుసుకోలేకపోతున్నాం. పిపిలికాది బ్రహ్మ పర్యంతం అన్ని జీవరాశులలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శించడానికి అందరికీ హక్కు ఉంది. ఆ హక్కును ఎవరూ వినియోగించుకోవడం లేదు. ఎందుకంటే బయట ప్రపంచంలో ఉన్న వాటికి ఇచ్చిన ప్రాధాన్యత వాటి మీదున్న మమకారం లోపల ఉన్న ఆత్మస్వరూపుడి మీద లేకపోవడమే. దేవతలు రాక్షసులకు ఎప్పుడూ వైరమే. ఎప్పట్లాగే ఓసారి యుద్ధానికి దిగారు. దేవతలు విజయం సాధించి విజయ గర్వంతో తమ కంటే గొప్పవారు లేరనుకున్నారు. ఆ గర్వాన్ని గమనించిన పరమేశ్వరుడు వారికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. ఒకరోజు అమరావతి పట్టణంలో ఇంద్రుని దర్బారు జరుగుతోంది. దేవతలకు పాఠం నేర్పడానికి ఇదే సమయం అనుకొని యక్షుడి రూపంలో ప్రత్యక్షమయ్యాడు పరమేశ్వరుడు. ఆ తేజోవంత రూపం చూసి ఆశ్చర్యపోయిన దేవతలు వివరం తెలుసుకోమని అగ్నిని పంపారు. అగ్నిని చూసి నీ శక్తి సామర్థ్యాలు ఏమిటి అని అడిగాడు యక్షుడు. తేజస్వి, నా పరాక్రమం మీకు తెలియదా? భూమిపై కనిపించే వస్తువులన్నింటినీ భస్మీపటలం చేస్తాను అన్నాడు అగ్ని. వెంటనే ఓ గడ్డిపోచను చూపి భస్మం చేయమన్నాడు యక్షుడు. తన శక్తినంతా ఉపయోగించిన ఆ గడ్డి పరకను దహించలేకపోయాడు అగ్ని. సిగ్గుతో వెనుతిరిగి యక్షుని తత్వాన్ని తెలుసుకునే సామర్థ్యం తనకు లేదని చెప్పాడు. దేవతలు ఈసారి వాయువుని పంపారు. భూమి మీద ఉన్న దేన్నైనా ఎగరగొడతాను, ఒక్క క్షణంలో భూమాకాశాలను కలిపేస్తాను అన్న వాయుదేవునితో ఈ గడ్డిపోచను ఎగురుకొట్టు అన్నాడు యక్షుడు. వాయువు తన శక్తిని అంతా ఉపయోగించినా దానిని కదిలించలేకపోయాడు. తల వంచుకొని తిరిగి వెళ్ళి యక్షుని తత్వం తనకు బోధపడలేదని చెప్పాడు. తర్వాత ఇంద్రుడు వెళ్ళేసరికి యక్షుడు లేడక్కడ. ఇంద్రుడు అతడి కోసం వెతుకుతుండగా పార్వతీదేవి ప్రత్యక్షమైంది. ఇంద్రుడు నమస్కరించి విషయం చెప్పాడు. ఇంద్రా, నువ్వడిగిన యక్షరూపం సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపం. సకాలంలో మీలో ఉన్న బ్రహ్మమే దేవాసుర యుద్ధంలో మీ గెలుపుకు కారణం. ఆ నిజాన్ని తెలుసుకోలేక స్వయం శక్తితోనే గెలిచామని గర్విస్తున్నారు మీరు. అది పోగొట్టడానికి ఆ బ్రహ్మయే యక్షరూపంలో మీ ముందుకు వచ్చింది. మీ శక్తికి కారణం పరబ్రహ్మమే. ఆ మహాశక్తి సహకారం లేకపోయేసరికి గడ్డిపోచను కూడా కదల్చలేకపోయారు. పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకున్న వాళ్ళు అజ్ఞానాన్ని వదిలి సర్వశ్రేష్టమైన బ్రహ్మంలో నివసిస్తారు అంటూ చెప్పి అంతర్ధానమైంది పార్వతీదేవి. కనిపించినవన్నీ పరబ్రహ్మమునందే ఉన్నాయి. కనిపించే విశ్వమంతా పరబ్రహ్మ కల్పితమైనదే. ఈ విశాల విశ్వం బ్రహ్మము నుండి ఆవిర్భవించిన ఆ బ్రహ్మమే భగవంతుడు. భగవంతుడిని ఆకారానికో ప్రదేశానికో పరిమితం చేయడం పొరపాటు. నాశనమయ్యే దేహంతో నాశనం కాకుండా, ప్రాకృతిక రూపాలతో మారకుండా నిత్యము సత్యమైన తత్వమే భగవంతుడు. అపరిమితమైన భగవంతునిలో ఒక భాగం మాత్రమే సమస్త చరాచర విశ్వమని, మూడు భాగాలు దృశ్యం కావని పురుష సూక్తం చెబుతుంది. ఒక సాధువు వీధి వెంట వెళ్తున్నాడు. కొందరు అల్లరి పిల్లలు అతనిపై రాళ్ళు విసిరారు. ఆ సాధువు వారి వద్దకు వెళ్ళి మిఠాయిలు ఇచ్చాడు. మేము రాళ్ళు విసిరితే మీరు మిఠాయిలు ఇవ్వడం ఏంటని వారు అడిగితే, నాలో మీలో ఉన్నది భగవంతుడొక్కడే. దానిని తెలుసుకుంటే నాపై రాళ్ళు విసిరరు కదా అన్నాడు సాధువు. రెండు కర్రలను తీసుకొని ఒకదానితో ఒకటి రాపిడి చేయడం ద్వారా ఆ కర్రలలో బంధించబడిన అగ్ని బయటకు వస్తుంది. అలాగే ప్రతి వ్యక్తిలో అంతర్గతంగా బంధింపబడిన విజ్ఞానం అనే అగ్నిని జాగృతం చేయడం ద్వారా అంతఃచేతన జ్ఞానవంతమవుతుంది. అనంతమైన విజ్ఞానం, అపారమైన నైపుణ్యాలు, నిర్మాణాత్మకమైన వైఖరి లాంటివి ప్రతి వ్యక్తిలో అపరిమితంగా ఉంటాయి. చాలామంది వాటికి పరిమితులను ఏర్పరిచి ఆ పరిమితులను దాటలేమని భ్రమలో ఉంటారు. ఎవరైతే ఆ భ్రమను విడనాడి తనలోని అనంతమైన శక్తియుక్తులను వెలికి తీసుకొని ఉపయోగించుకుంటారో వారే ఈ ప్రపంచాన్ని శాసించగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో కూడిన ఉత్సాహం, లక్ష్యంపై చెదరని దృష్టి, అలుపెరగని ప్రయాణం విజ్ఞానాన్ని వివేచగా మారుస్తాయి. వివేచన సంకల్పాన్ని అన్వేషణ వైపు నడిపిస్తుంది. నిబద్ధతతో కూడిన ప్రయత్నం క్రియాశీలమై కార్యవిష్కరణకు దారి చూపుతుంది. అది సంతృప్తితో కూడిన విజయాన్నిస్తుంది. సాధనతోనే జీవితం సంతృప్తమవుతుంది. సాధన సాహసంతో ఆరంభమై ధైర్యంతో ముందుకు పోతుంది. బుద్ధి సృజనాత్మకతను అద్ది దానికి మార్గదర్శన చేస్తుంది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా శక్తి సామర్థ్యాలు వాటిని అధిగమించే విధానం నేర్పి నడిపిస్తాయి. పరాక్రమం నిరంతర వాహినై దానిని గమ్యస్థానానికి చేరుస్తుంది. ఆ గమ్యమే పరబ్రహ్మతత్వం గమనమనే ప్రజ్ఞానాన్ని గుర్తించడం.